ఆదికాండము 2వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా, దేవుడైన యెహోవా ప్రతి భూ జంతువులను, ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవం గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ లేఖనంలో ఉన్నటువంటి మాట ఏంటంటే ప్రియ సంగమా, దేవుడైన యెహోవా ప్రతి భూ జంతువుని, ప్రతి ఆకాశ పక్షులను నిర్మించి వాటన్నిటిని ఎవరి దగ్గర తెచ్చాడంట? ఆదాము యొద్దకి తీసుకొని వచ్చాడు. దేనికంట? వాటికి ఏం పేరు పెట్టునో చూద్దాం, వాటికి ఏం పేరు పెట్టునో, ఏ విధంగా పెడతాడో, ఏం పేరు పెడతాడో చూద్దామని ఆదాము యొద్దకంట దేవుడు స్వయంగా ఆ భూమి మీద ఉన్నటువంటి జంతువులను, పక్షులను, ప్రాణులను ఏం చేశాడంట?
చూద్దాం.
ఆదాము దగ్గరికి తీసుకొని వచ్చాడు. అనగా ఈ యొక్క మధ్యాహ్న కాల సమయం మందు ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నేను ఈరోజు మాట్లాడాలనుకున్న మాట, దేవుడు నా ప్రేరేపించిన మాట ఏంటంటే, దేవుడు ఒక మనిషికి, తను నిర్మించినటువంటి మనిషికి, తను సృజించినటువంటి ఒక మనిషికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడు అటువంటి సన్నివేశం ఇక్కడ మనకు కనబడుతుంది. ఏంటి ఆ సన్నివేశం అంటే, ప్రతి భూ జంతువులకిని, ప్రతి ఆకాశ పక్షులకిని పేరు పెట్టేటువంటి అధికారం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట? పేరు పెట్టేటువంటి ఒక అధికారం. ఒక అధికారము ఆ వ్యక్తికి ప్రభు ఇచ్చాడు. మనం గమనించాలి. భూజంతువులకును, ఆకాశ పక్షులకును, భూమి మీద నివసించే ప్రాణులకును, ప్రాణులందరికీ తండ్రిగాను, భూజంతులకు పేరు పెట్టేటువంటి వ్యక్తిగాను ప్రభు ఏం చేశాడంట? అధికారిగా నియమించాడు. కాబట్టి ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయం మందు మనం ఆలోచించాలి. ఒక అధికారిగా దేవుడు నియమించాడు, ఒక నియంతగా దేవుడు మనల్ని ఏర్పరిచాడు, ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ప్రభు నీకు ఇచ్చాడు. ఎంత ప్రాధాన్యత! సహజంగా మనము ఏ ప్రాణం చూసినా సరే భయపడతాం. కుక్కను చూసినా, నక్కను చూసినా, బల్లుని చూసినా, సింహాన్ని చూసినా, ఏనుగులను చూసినా మనం భయపడతాం. మనం భయపడటానికి ముందు మనం గమనించినట్లయితే అవన్నీ ఒకప్పుడేంటి మన కింద బానిసలు. హల్లెలూయా. ఒకప్పుడు అవన్నీ ఏంటి నీ ద్వారాగా, నా ద్వారాగా, మనిషిని ద్వారాగా పేరు పెట్టబడినటువంటి స్థితిలో ఉన్నవి.
వాటన్నిటి మీద ప్రభు ఎలా పెట్టాడు? అధికారిగా పెట్టాడు. వాటన్నిటిపైన అధికారిగా నియమించాడు. ఎవరిని? ఆదాముని. ఏ అధికారము? వాటికి పేరు పెట్టే అధికారం ఇచ్చాడు. వాటి వాటి స్థితిని బట్టి, వాటి వాటి క్రియలను బట్టి, వాటి వాటి యొక్క స్థానాన్ని బట్టి వాటికి పేరు నియమించేటువంటి అధికారము ప్రభు ఆదాముకి ఇచ్చాడు. కానీ అనగా స్వేచ్ఛ స్వతంత్రం. ఇవాళ మన ఏంటిది స్వతంత్ర దినోత్సవం కదా. అంటే ఆదాముకి ఏమి ఇచ్చాడంట? స్వేచ్ఛ స్వతంత్రం. తనంతట తానే ఆలోచించుకొని ఏ జంతువుకు ఏ పేరు పెట్టాలో ఆలోచించేటువంటి స్వేచ్ఛ స్వతంత్రాన్ని ప్రభువు మనిషినికి ఇచ్చాడు. ఏం చేశాడు? ఆదాము నా దగ్గరికి రా, ఆ మనిషికి పలానా పేరు పెట్టన్నాడా, లేదా ఆదాము ఏం పెడతాడో చూద్దామని అన్నాడా? చెప్పాలి. ఏమనున్నాడు? ఆదాము దగ్గరికి వాటన్నిటిని తీసుకొని వచ్చాడు, భూజంతువులను, పక్షులను, ప్రాణులను. అంటే నేను చెప్పిన పేరు నువ్వు చెప్పన్నాడా, లే నువ్వు ఆదాము ఏం పెడతాడో చూద్దామని అన్నాడా? మనం ఆలోచించాలి, లోతుగా మనం పరిశీలన చేయాలి. మన స్థానం ఏంటి? ప్రభు మనకిచ్చిన స్థానం ఏంటి? ఆయన మన యందు ఉంచినటువంటి ఆయన చిత్తం ఏంటి? ఆయన మన యందు ఉంచినటువంటి ఉద్దేశం ఏంటి? నిన్ను నన్ను ఎలా చూడాలనుకుంటున్నాడు? నిన్ను ఏ ఉద్దేశం కలిగి ఒక మనిషిగా నిన్ను రూపించాడు? ఒట్టి మట్టిని నీకు పాత్రగా మార్చి ఒక బొమ్మగా మలిచి ఆయన నాసికారంధ్రంలో జీవాత్మ ఊదినప్పుడు నువ్వు మనిషిగా మారినప్పుడు ఆయన ఉద్దేశం ఏమైనది? ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ సృష్టి అంతటికి నిన్ను ఒక అధికారిగా ఉంచాలని, నువ్వు పాలించేవాడిగా ఉండాలని, నువ్వు ఒక స్వేచ్ఛ స్వతంత్రునిగా ఉండాలని, నువ్వు దేవునికి ఇష్టకరంగా ఆయన చిత్తాన్ని నెరవేర్చేవాడిగా నువ్వు ఉండాలని. పరలోకమందు ఆయన అధికారి అయితే భూమి మీద నిన్ను అధికారిగా ఆయన ఉంచాలనుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
పరలోకానికి ప్రపంచానికి మూడు ముల్లోకాలకి ఆయన ప్రభువుగా ఉంటే ఈ భూమి మీదకి నిన్ను ప్రభువుగా ఉంచాలనుకున్నాడు ఆయన. కానీ ఈ మనిషి ఏం చేశాడంటే, అదే ఆదికాండము 3వ అధ్యాయము 9వ వచనం నుంచి 10వ వచనం దాకా మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, ఆ మనిషి ఏం చేశాడో తెలుసా? దేవుని ఎదుట నమ్మకత్వాన్ని కోల్పోయాడు. నమ్మకత్వాన్ని కోల్పోయాడు. ఏంటా నమ్మకత్వం అంటే, ప్రభు చేయొద్దన్న పని చేశాడు. ప్రభువుకి ఆయాసకరమైనటువంటి కార్యాలు తలంచాడు. ప్రభు చెప్పాడు కదా, ఈ భూమి మీద ఉన్న సమస్తము, ప్రతి కాయను తిను, ప్రతి నీకేదైతే కావాలో సమస్తము నువ్వు తాగు తిను అన్నాడు. నది నీళ్లు తాగమన్నాడు, కాలువ నీళ్లు తాగమన్నాడు, వృక్ష ఫలాలు తినమన్నాడు. కానీ ఒక చెట్టు జోలే కదా పోవద్దన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక చెట్టు జోలే కదా పోవద్దన్నాడు.
హల్లెలూయా.
ఏంటి అదంటే అది మంచు చెడులు తెలియజేసే మంచు చెడులు తెలియజేసే వృక్షఫలం దగ్గరికి పోవద్దన్నాడు. కానీ ఈ మనిషి ఏం చేశాడంటే ఆ వృక్షఫలం దగ్గరకే వెళ్ళాడు. కానీ నేనంటాను కదా, జ్ఞానాన్ని, దయని, ప్రేమని, సమస్తాన్ని ఇయ్యగలిగేటువంటి దేవుని దగ్గరకు పోకుండా, దేవుడు నాకు ఉన్నాడు కదా జ్ఞానాన్ని తెలియజేయడానికి, ఏదైనా సరే నేర్పించడానికి ప్రభు నాకు ఉన్నాడు కదా, ఏదైనా తెలియజేయడానికి అధికారం ఇవ్వడానికి ఆ దేవుడు నాకు ఉన్నాడు కదని మనుషుడు ఆలోచించకుండా ఏం చేశాడంటే ఒక చిన్న అవ్వమాట విని ఏం చేశాడు? దేవునికి వ్యతిరేకమైన కార్యాన్ని, అదే జ్ఞానము దేవుడి మంటే ఈడ, అదే జీవాన్ని దేవుడి మంటే ఈడ, అదే జ్ఞానాన్ని దేవుడి మంటే ఈడ ఇస్తాడు కదా. ఇలా మనుష్యుడు ఎక్కడికి వెళ్తున్నాడు? దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని ఎదుట సాగిలపడి ఆయన ఎదుట తల వంచి, శిరస్సు తల వంచి ప్రభు దగ్గర అడగాల్సింది మానుకొని ఏం చేస్తున్నాడు తెలుసా? ఈ లోకంలో తుచ్చమైన కార్యాలకి పాలు పొందుతున్నాడు. లోకాశల కొరకు, లోకంలో ఉన్నటువంటి క్షయమైన వాటి వరకు, నశించిపోయే వాటి కొరకు, ఎందుకు పనికిరాని దాని కొరకు, జారిపోయే బంగారం కొరకు, ఖర్చయ్యే ధనం కొరకు పరిగెడుతున్నాడు. కానీ ఆత్మను దేహమును దీవించువాడు, నిత్యము మన తోడుగా ఉండేవాడు, జీవం కలిగిన దేవునికి మనం లోబడి జీవించాలని మనుషుడు ఆలోచించట్లేదు. అలా ఆలోచించలేదు కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క స్వరము విన్నాడో ఏమైందంట, అప్పుడు దాకా అధికారం ఉన్న మనిషి చెట్టు చాటుకు పోయి దాక్కున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు దాకా ఒక అధికారిగా ఉన్నాడు.
హల్లెలూయా.
జంతువుల కన్నా భయంకరమైనది ఏంటిది? సింహం. సింహం మీద చేయి పెట్టి నుంచునేటువంటి అధికారం కలిగి ఉన్నాడు. అంత అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. క్రూర మృగాల మీద అధికారం ఇచ్చాడు దేవుడు. కానీ ఈరోజు మనిషి ఏం చేస్తాడంటే దేవుని యొక్క మాటను వినిపించుకోకుండా, ఆయన యొక్క చిత్తాన్ని వాళ్ళ వినికిడిలో ఉంచుకోకుండా దేవునికి తిరుగుబాటు చేసి చేయొద్దన్న పనులు చేసి ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? స్వేచ్ఛ స్వతంత్రాన్ని కోల్పోయి బానిసత్వంలోకి వస్తున్నారు. బానిసత్వం దాక్కోవడం అంటే ఏంది? దాక్కోవడం అంటే బానిసత్వమేగా. మనం పారిపోతున్నాం అంటే దాని అర్థం ఏంటి? బానిసత్వమే కదా. మనం పారిపోతున్నాం అంటే దాని అర్థం ఏంటి? అదే కదా. చూడండి, బైబిల్ గ్రంథం మనం చూసినట్లయితే దావీదంత వీరుడు బైబిల్ గ్రంథంలో లేడు. ఎంతలా యుద్ధానికి వెళ్ళినా సరే ఎంత పరాక్రమశాలు ఎదురున్నా సరే, వేల కోట్ల సైన్యాలు ఎదురున్నా సరే, అలివిగానటువంటి గొలియాతు ఎదురున్నా సరే జయించగలిగాడు. బాల్యంలోనే, ఎంత 16 ఏళ్ల ప్రాయంలోనే, 16 ఏళ్ల ప్రాయంలోనే తనకన్నా మూడింతలు పదింతలు బలమైనటువంటి వ్యక్తి ముందుకెళ్ళి ఓడించగలిగాడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు లోబడి, దేవుని యొక్క ఉద్దేశానికి లోబడి, దేవుని యొక్క చిత్తానికి లోబడి, ఆయన యొక్క అధికారాన్ని కింద, ఆయన యొక్క చేతి కింద ఎప్పుడైతే, ఆయన యొక్క రెక్కల కింద, ఆయన యొక్క ఉద్దేశాల ప్రకారం ఎప్పుడైతే దావీదు ఉన్నాడో యుద్ధానికి వెనుదిరగల. కానీ ఒక దినాన తన ఏంట ఏం ప్రవేశించిందంట? దేవునికి ఆయాసకరమైన కార్యాన్ని చేశాడు. ఏంటి అంటే పొరుగువాని యొక్క భార్యని ఆశించాడు. చూడండి ప్రియులారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం, మనం ఏ విధంగా బ్రతుకుతున్నాం? దినదినము గండముగా బతుకుతున్నామా? దినదినము భయపడతా బతుకుతున్నామా? ఎటు నుంచి ఎవడు వస్తాడని బతుకుతున్నామా? ఏ అప్పులోడు వస్తాడని భయపడుతున్నామా? ఏ అనారోగ్యం వస్తుందని భయపడుతున్నామా? ఏ దురాత్మలను పట్టి పీడిస్తే అని ఎందుకు భయపడుతున్నాం? ఆ స్థితి నీకు ఎందుకు వచ్చింది? శత్రువు వెంటాడుతుంటే పారిపోగలిగే స్థితిలో నువ్వు ఎందుకు వచ్చావు? ఒకప్పుడు ధైర్యంగా రోడ్డు మీద నువ్వు ధైర్యంగా తిరిగేదానివే, ధైర్యంగా తిరిగేవాడివే, ఎవరికి భయపడకుండా నువ్వు ఎటైనా పోయి రాగలవే, ఒంటరిగా పోయి వచ్చేవాడివి. ఇవాళ నీ ఎదుట 10 మంది లేదు నువ్వు రాలేకపోతున్నావు, నీ పక్కన ఒక మనిషి లేదు నువ్వు నడవలేకపోతున్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ ఎందుకు ఒకసారి ఆలోచించుకోవాలి, మనసు పరిశీలన చేసుకోవాలి. ఒకప్పుడు మన స్థితి ఏంటి? ఎదుటి వారికి తలవంచే స్థితిలో మనం లేము. ఇవాళ మనం ఎందుకు తలవంచే స్థితికి వచ్చాం? బానిసత్వం అంటే ఏదో కాదండి, నీ ఇంట్లో నువ్వు సరిగ్గా నిద్ర పోలేకపోవడమే బానిసత్వం. హల్లెలూయా, హల్లెలూయా. బానిసత్వం అంటే ఏదో కాదు, గుండె మీద చేసుకొని ప్రశాంతంగా నిద్రపోలేకుండా ఉంటున్నావు చూసావా, అదే ఒక బానిసత్వం. ఆ బానిసత్వం నీకెందుకు వచ్చింది? ఆ బానిసత్వం నీకెందుకు వచ్చింది? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకప్పుడు నేనేంటి, దేవుడి దగ్గర నేను ఎలాగున్నాను, దేవుడి దగ్గర నేను ఎలా జీవించాను, నా యథార్థత, నా నీతి, నా నిజాయితీ సమస్తము ఏమై ఉన్నవి? చూడండి, ఈ శబ్దం ద్వారా ఎవరు వింటున్నారో నాకు తెలియదు, ఎవరితో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడో తెలియదు. కానీ ఒకప్పుడు ఆదాము జీవితము అన్నిటి మీద తండ్రిగా ఉన్నాడు, అన్నిటి మీద అధికారిగా ఉన్నాడు, అన్నిటిని పాలించే స్థితిలో ఉన్నాడు. కానీ చివరికి ఒక చెట్టు చాటున దాక్కునే పరిస్థితి వచ్చింది. దేనివల్ల మనం గమనించినట్లయితే దేవుని చెప్పిన మాటకి లోబడకపోవడం వలన.
స్వేచ్ఛను కోల్పోతున్నారు, స్వతంత్రాన్ని కోల్పోతున్నారు. ఈరోజు ఇండిపెండెన్స్ డే అంటే ఏందని అర్థం? మనల్ని మనము పాలించుకునే రోజు. అంటే గతంలో మనం ఎవరి కింద ఉన్నాం? వేరే వాళ్ళ కింద బానిసత్వంలో ఉన్నాం. దాని అర్థం అంటే బ్రిటిష్ వాడి కింద 200 సంవత్సరాలు చిల్లరగా, అంటే రమారమి 200 సంవత్సరాల పైన మనం బ్రిటిష్ వాడి పాలనలో మనం ఉన్నాం. మనం బ్రిటిష్ వాడి పాలనలో ఉన్నాం కాబట్టి దానికోసం పోరాడాం. ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. దేనికోసం? స్వేచ్ఛ స్వతంత్రం కోసం. దేనికోసం? స్వేచ్ఛ స్వతంత్రం కోసం. మా దేశాన్ని మేము పాలించుకోగలగాలి, మా ప్రజల్ని మేము పాలించుకోగలగాలి, మా దేశ సంపద మేమే అనుభవించుకోగలగాలనేటువంటి ఆశతో మన పితరులు పోరాడారు. ఎంతమంది వీరులు బలైతే కానీ స్వతంత్రం మనకు రాలా. అవునా? హల్లెలూయా. ఈరోజు నువ్వు నీ అంతటి నువ్వు బతకగలుగుతున్నావు, నీ అంతగా నువ్వు సంపాదన నువ్వు తినగలుగుతున్నావంటే మన పితరులు పోరాడిన పోరాటం. అదేవిధంగానే ఈ రోజుల్లో కూడా చాలా మంది అదే బానిసత్వంలో ఉన్నారు. మనం పేరుకి ఇండిపెండెన్స్ డే చేసుకుంటున్నాం, కానీ నిజంగా స్వతంత్రంలో మనం ఉన్నామా? ఉదాహరణకి నీ కష్టార్జితాన్ని అనుభవించగలుగుతున్నావా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన కష్టార్జితం మనం అనుభవించగలుగుతున్నామా? ఆలోచించుకోవాలి. ఇంకెక్కడ నీ స్వతంత్రం వచ్చింది? ఇంకెక్కడ నువ్వు స్వతంత్రంగా బతుకుతుంది? ఎవడొస్తే ఎవడికి బాకీ కట్టాలని చెప్పి ఇంటానికి దాక్కుంటున్నావు, ఇంటి ముందు దాక్కుంటున్నావు, ఇంట్లో ఉండి లేడని సమాధానం చెప్పిస్తున్నావు. ఇది బానిసత్వమా లేకపోతే స్వతంత్రమా? హల్లెలూయా. ఇది బానిసత్వమా స్వతంత్రమా? కాబట్టి మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ రోజున దేవుడు నువ్వు పారిపోయే స్థితిలో నిన్ను చూడాలనుకోవట్లా, ఆదాం పట్ల బాధపడుతున్నాడు. నీకు భయమా? నీకు భయం ఎలా రావటం? ఆదాము నేను భయపడు దాక్కున్నా. అసలు నీకు భయం తెలియదు కదా, నిన్ను ఎలా తయారు చేయలేదు కదా, నువ్వు దాక్కోవడం ఏంటి? అసలు నీకు నేను భయాన్ని నేర్పిలా, నా డిక్షనరీలో నీకు భయం రావడానికి ఛాన్స్ లేదే, ఇది కొత్తగా ఉంది, ఆడ నుంచి వచ్చింది నీకు ఇది. ఓహో, అంటే నేను తినొద్దన్నా కానీ నువ్వు తిన్నావు. తిన్నావా? తిన్నాను ప్రభువా. వాస్తవానికి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, తిన్నాను ప్రభువా, తప్పైంది ప్రభువా, అక్కడక్కడ కాళ్ళ మీద పడితే బాగుండేది ఏమో. తిన్నాను ప్రభువా, పొరపాటు అయిపోయింది, తెలియక తెలుసు చేశానయ్యా, నువ్వు కాక నాకు ఎవరున్నారు, నా తండ్రి నువ్వే కదని అక్కడికక్కడ కాళ్ళ వెంబడి దేవుడితో అడిగినట్లయితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో నాకు తెలిసినంత వరకు. హల్లెలూయా, హల్లెలూయా.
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 బైబిల్ లేఖనం సెలవిస్తుంది కదా, నరుడు తప్పు చేయడం తప్పు కాదు, కానీ అది ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధన్యుడు. ఒప్పుకోవాలి. ఏం చేయాలి? ఒప్పుకోవాలి.
ఒప్పుకోకుండా కప్పెట్టుకోనుకోండి ఏమైంది? ఉదాహరణకి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాం, అవి మనం వండకుండా అంతే ఇంట్లో పెడితే ఏమైతే కుళ్ళిపోతాయి. కుళ్ళిపోయిన దాన్ని కూడా.